A P రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కాలం పూర్తవుతోంది. అటు టీడీపీ మహానాడు వేడుకకు సిద్ధమవుతోంది. ఈ సమయంలోనే చంద్రబాబు మూడు రోజులు ఢిల్లీ పర్యటన ఖరారైంది. ఈసారి పర్యటన అధికారికంగా, రాజకీయంగా కీలకంగా మారుతోంది. వైసీపీ పైన గురిపెట్టిన కూటమి నేతలు ఇప్పుడు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఈ నెలాఖరులో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇరవై రెండవ తేదీ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇరవై మూడవ తేదీ కేంద్ర మంత్రులతో కలిసి సీఎం సమావేశాలు ఖరారయ్యాయి. ఆర్థిక, ఇరిగేషన్, హోం, జాతీయ రహదారుల శాఖల మంత్రులతో చంద్రబాబు సమావేశం కానున్నారు. ఆ మరుసటి రోజు ఇరవై నాలుగవ తేదీ నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్లో పాల్గొననున్న చంద్రబాబు రాష్ట్రానికి సంబంధించిన ప్రతిపాదనలు ప్రస్తావన చేయనున్నారు. ఇప్పటికే నీతి ఆయోగ్ సభ్యులకు ఏపీలో తమ ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించారు. అదేవిధంగా రాష్ట్రంలో అమలు చేస్తున్న ఈ గవర్నెన్స్ గురించి ప్రజెంటేషన్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ పర్యటనలో రాజకీయ అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. పార్టీ మహానాడు సమయంలో కడపతో పాటుగా ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ ముఖ్యులు టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని పార్టీ నేతల సమాచారం. కాగా ఒక రాజ్యసభ సభ్యుడు సైతం కూటమి పార్టీలో టచ్లోకి వెళ్లనున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఆ సభ్యుడు తనకు తిరిగి టీడీపీ నుంచి పెద్దల సభకు అవకాశం ఇస్తే పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నానంటూ సంకేతాలు ఇస్తున్నారు. ఈ పర్యటనలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులతో పాటుగా లిక్కర్ కేసు విచారణ, జగన్ ప్రమేయం పైన ఇప్పటి వరకు లభించిన ఆధారాల గురించి వివరించే ఛాన్స్ కనిపిస్తోంది. ఒక మహానాడు తర్వాత ఏపీలో కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయని ప్రచారం సాగుతున్న వేళ చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఆసక్తికరంగా మారుతోంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు కొత్త రికార్డు దిశగా కార్యాచరణ ఖరారు చేశారు. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం కోసం ప్రధాని మోదీని ఇప్పటికే చంద్రబాబు విశాఖకు ఆహ్వానించారు. నేటి నుంచి నెల రోజుల పాటు యోగా దినోత్సవం కోసం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యోగా మన వారసత్వమని, యోగా ఇంటర్నేషనల్ డేగా గుర్తింపు రావడానికి ప్రధాని మోదీ కారణమన్నారు. యోగా మెరుగైన జీవనానికి దోహదపడుతుందని తెలిపారు. ఇదే సమయంలో రాష్ట్రంలోని ప్రజలకు చంద్రబాబు కీలక పిలుపునిచ్చారు. అందరి జీవితాల్లో యోగా అనే ఒక భాగం కావాలని సీఎం చంద్రబాబు సూచించారు. ప్రపంచానికి భారత్ అందిస్తున్న గొప్ప వరం యోగా అని చెప్పుకొచ్చారు. ఫోటోలు ఈవెంట్ కోసం ఒకరోజు చేసే కార్యక్రమం కాదన్నారు. ప్రతి ఒక్కరిలో ప్రగాఢమైన మార్పు తీసుకువచ్చే కార్యక్రమం యోగా అని తెలిపారు. యోగా దినోత్సవాన్ని ప్రధాని మోదీ ఒక దీక్ష, పట్టుదలతో చేస్తున్నారన్నారు. బుధవారం నుంచి నెల రోజుల పాటు యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో ప్రచార కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పాల్గొనేలా కార్యాచరణ రూపొందించినట్లు చెప్పారు. ఐదు లక్షల మందితో వచ్చే నెల ఇరవై ఒకటో తేదీన యోగా డే నిర్వహిస్తామని, ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటలకు విశాఖపట్నం రామకృష్ణ బీచ్లో యోగా డే నిర్వహించనున్నట్లు వెల్లడించారు. పది లక్షల మందికి యోగా సర్టిఫికేట్ ఇస్తామన్నారు.
యోగా వల్ల మానసిక ప్రశాంత ప్రశాంతత ఏర్పడిందని అన్నారు. అనేక స్వచ్ఛంద సంస్థలు యోగాను ప్రమోట్ చేస్తున్నారని తెలిపారు. ఇరవై ఆరు జిల్లాల్లో నెల రోజుల పాటు యోగాంధ్ర పేరుతో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. మీడియా కూడా యోగాను ప్రమోట్ చేసేందుకు కృషి చేయాలని కోరారు. రెండు వేల ఐదు వందల మందిని మాస్టర్ ట్రైనర్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. కాగా ప్రభుత్వం రాష్ట్రంలో కనీసం రెండు కోట్ల మంది యోగాలో ప్రవేశించేలా అవగాహన, శిక్షణ ఇవ్వనున్నారు. నిపుణులు రూపొందించిన యోగా కామన్ ప్రోటోకాల్ ప్రకారం శిక్షణ, అభ్యాసం చేస్తారు. యోగాలో శిక్షణ పొందిన కనీసం ఇరవై లక్షల మందికి సర్టిఫికెట్ల జారీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వంద పర్యాటక ప్రాంతాల్లో ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించనున్నారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖ ఆర్కే బీచ్లో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు.